Hi cinema lovers, ఈరోజు మీ ముందుకి little Hearts అనే సినిమా మీద నా వ్యక్తిగత అభిప్రాయాన్ని చెప్పడానికి వచ్చాను. ఈ సినిమాలో 90s fame మరియు యూట్యూబర్ అయిన మౌళి, శివాని నగరం, రాజీవ్ కనకాల గారు, అనితా చౌదరి గారు ప్రధాన పాత్రలో నటించి మెప్పించారు. కథలో విషయం ఉంటే భారీ సెట్లు, భారీ ఫైట్లు ఉండాల్సిన పని లేదని, కేవలం కథలో మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటే సినిమాని ప్రేక్షకులే ఆదరిస్తారని మళ్ళీ రుజువు చేసిన సినిమా ఈ little Hearts. ప్రస్తుతం ఈ సినిమా ఈటీవీ విన్లో స్ట్రీమ్ అవుతోంది. ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో ఈ సినిమాని చూస్తూ సరదాగా నవ్వుకోండి మావా. ఈ సినిమాలో పాటలు, డైలాగ్స్ చాలా సహజంగా ఉన్నాయి. ప్రొడక్షన్ మరియు డైరెక్షన్ టీం వాళ్ళు పడ్డ కష్టం తెరపై కనిపిస్తోంది. ఈ సినిమా చూస్తున్నంతసేపు నా డోపమిన్ లెవెల్స్ 4 అవుట్ ఆఫ్ 5కి చేరుకున్నాయి మావా. నా ఎక్స్ప్లెనేషన్ మరియు వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు గోకుల్ వైబ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను అందించండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.